దోమలను పారదోలేందుకు ఫాగింగ్, ఈగలు వాలకుండా ఉండేందుకు ఫినాయిల్ వాడుతుంటారు. సింపుల్గా 4 మొక్కలు ఇంట్లో పెంచుకున్న దోమలు పరారవుతాయి. ఒకసారి వాటి కోసం చేసేద్దాం. నిమ్మగడ్డి మొక్క ఇంటి ఆవరణలోని ఖాళీ ప్రదేశం కుండీల్లో పెంచుకోవచ్చు. వర్షాకాలంలో దోమల బెడద నుంచి రక్షించే ఇంటి ఆవరణ ఔషధ మొక్కల్లో ఇది ప్రధానమైంది. నిమ్మగడ్డి సెట్రానెల్లన్ అనే రసాయనాన్ని విడుదల చేయడం వల్ల దోమలే కాకుండా ఏ రకమైన క్రిమికీటకాలు లోపలికి రావు. దోమల సంతతి పెరగకుండా, వాటి గుడ్లు పిల్లలు అవ్వకుండా నిరోధిస్తుంది. ఈ గడ్డి రెమ్మలను కొన్నిటిని వేడి నీళ్ళలో వేసుకొని స్నానం చేస్తే దోమలు కరవవు. గోరువెచ్చటి నీటిలో ఆకులను మరిగించి మ్యాపింగ్ చేస్తే బ్యాక్టీరియా, వైరస్ నశిస్తాయి. నిమ్మగడ్డి ఆయిల్ 2 చుక్కలు ధరించే దుస్తుల మీద వేస్తే దోమలు కుట్టవు. తులసి మొక్క. మనమందరం పూజించే తులసి మొక్కతో చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇదో సంజీవని అని చెప్పాలి. ఇంటి ప్రాంగణంలో దీన్ని పెంచితే ఓ పరిధి వరకు ఈగలు, దోమలు దరి చేరనీయదు. బ్యాక్టీరియాను ఇంట్లోకి రానియదు. తులసి ఆకులను నీళ్ళలో వేసుకొని తాగడంతో పెరుగుతుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలు తాగే నీళ్ళ సీసాలోనూ ఆకులను వేస్తే మంచిది. పుదీనా ప్రతి ఇంట్లో అతి సులభంగా పెంచుకునే మొక్క ఇది. మింట్ ఫ్లేవర్ బ్యాక్టీరియాను సమర్థవంతంగా అడ్డుకుంటుంది. ఈ వాసన వల్ల ఈగలు, దోమలు, చీమలు 100-200 మీటర్ల లోపు రావు. ఆకులను ఇంటి మూలల్లో వేస్తే అవి యాంటీబాక్టీరియల్ గాను పనిచేస్తాయి. మింట్ ఆకులను నీటిలో మరిగించి తాగితే జలుబు, దగ్గు తగ్గుతుంది. బంతిపూల మొక్క. బంతిపూల మొక్కను అందం కోసమే కాకుండా ఆరోగ్యం కోసము పెంచుకోవచ్చు. ఈ మొక్క నుంచి వచ్చే ఒక విధమైన రసాయనం మనకు మంచి సువాసన అందిస్తే క్రిములను తరిమి కొడుతుంది. దోమలు, కీటకాలు గుడ్లు పొదకకుండా అడ్డుకుంటుంది. ఈగలు, దోమలకు ఈ మొక్క నుంచి వచ్చే వాసన అంటే చాలా అలర్జీ. లావెండర్. ఈ మొక్క సినిసియోల్ అనే రసాయనాన్ని విడుదల చేస్తుంది. దోమలకు నచ్చదు. అవి ఆ గాలిని పీల్చడానికి ఇష్టపడవు. అది వాటికి చికాకును కలిగిస్తుంది. మలేరియా, డెంగ్యూ కారక దోమలు దరిచేయరు. ఈ ఆకులను క్రిములను రానియవు. Thank you.